ఓం శ్రీమాత్రే నమః. ఆహా అదృష్టం అంటే కుంభరాశి వారిదే. ఏప్రిల్ ఇరవై ఏడు సంకటహర చతుర్థి లోపుగా కోట్లు గడించే యోగం. ఒక స్త్రీ పగబట్టి చేసేది ఇదే. కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందన్న విషయాలు తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా కనుక మొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. కుంభరాశి ఇది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. ఈ సంవత్సరం వీరి యొక్క ఆదాయం పద్నాలుగుగాను, రాజపూజ్యం ఆరుగాను, వ్యయం పద్నాలుగుగాను, అవమానం ఒకటిగాను కనిపిస్తున్నాయి. ఏప్రిల్ ఇరవై ఏడు సంకటహర చతుర్థి లోపుగా కుంభరాశి వారి జీవితంలో మంచి ఫలితాలు ఎన్నైతే ఉన్నాయో మిశ్రమ ఫలితాలు కూడా అదే విధంగా కుంభరాశి వారు ఎదుర్కోబోతున్నారు. వీరి యొక్క ఐదవ ఇంట్లో సూర్యుడు మరియు కుజుడు వంటి మండుతున్న గ్రహాల అంశం కారణంగా బలహీనతను అనుభవించడం లేదా ప్రతి ఒక్కరితోనే కూడా విభేదాలు రావడం, అపార్థాలు రావడం, మనశ్శాంతి లేకపోవడం, ప్రశాంతతను కోల్పోవడం ఇలాంటివన్నీ కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ కష్టాలనేవి మీకు కొద్ది రోజులు మాత్రమే ఉంటాయి. దాని తర్వాత గ్రహాల యొక్క మార్పు కారణంగా మీకొచ్చిన సమస్యలన్నీ కూడా పరిష్కరించబడతాయి. మీరు మరియు మీ జీవిత భాగస్వామి మధ్య ఉన్న ప్రేమ దూరమైనట్టయితే కనుక ఈ సమయంలో ఆ ప్రేమ కూడా పెరుగుతుంది. ఒకరికొకరు ప్రేమగా ఆనందంగా ఉండగలుగుతారు. ఇక కుంభరాశి వారి ప్రేమ జీవిత జాతకం ప్రకారం చూసినట్టయితే కనుక వీరి యొక్క ప్రేమ జీవితం అనేది కలిసి రాకపోవచ్చు. ప్రేమించిన వ్యక్తితో విడిపోయే అవకాశం కూడా ఉంటుంది. శని కూడా మీ రాశికి అధిపతి కాబట్టి మీరు మీ ఉద్దేశాల్లో దృఢంగా ఉంటారు. మీరు ఇష్టపడే వ్యక్తులతో మీ సంబంధాన్ని కాపాడుకునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా కొన్ని కొన్ని కారణాల వల్ల వారు మీకు దూరం అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ప్రేమించిన వారిని వివాహం చేసుకోవాలి అనుకున్నా, వారితో మీరు మీ ప్రేమ బంధాన్ని ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళాలి అనుకున్నా కుటుంబం అడ్డు రావడం కానీ లేకుంటే కొన్ని కొన్ని విభేదాల కారణంగా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడడం అనేది చాలా ముఖ్యంగా చెప్పుకోవాలి. మీ స్నేహితులు వారి యొక్క మద్దతును మీకు అందిస్తారు. ప్రతి విషయంలోనే కూడా మీ స్నేహితుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఏప్రిల్ ఇరవై ఏడు సంకటహర చతుర్థి లోపుగా మాత్రమే కాదు, ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశి వారికి వారి కెరియర్ పరంగా శనిదేవుడు సంవత్సర పొడవునా మీ రాశిలో నివసిస్తాడు. మీ మూడవ, ఏడవ మరియు పదవ గ్రహాలపై తన ప్రభావాన్ని చూపుతాడు. మీ మూడవ ఇంటిపై శని ప్రారంభం కారణంగా మీరు చురుకుగా కృషి చేస్తారు. పనిలో ఉన్న మీ సహోద్యోగులు మీకు మద్దతును కూడా తెలియజేస్తారు. వారి యొక్క మద్దతు కూడా మీకు లభిస్తుంది. ప్రతి ఒక్కరి సపోర్ట్తో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. మీ పదవ ఇంటితో శని యొక్క కలయిక మీ ప్రయత్నాలకు విజయాన్ని తెచ్చిపెడుతుంది. మీరు మీ ఉద్యోగానికి గణనీయమైన సహకారాన్ని అందించడానికి ప్రయత్నిస్తారు. మరియు మీరు శ్రద్ధతో కానీ లేదా కృషితో కానీ ఏదైనా పని చేస్తే దానికి ప్రతిఫలం కూడా లభిస్తుంది. మీ వృత్తిలో మీకు అనుకూలత ఉంటుంది. ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. ఏడవ ఇంటిపై శని ప్రారంభం. ఇది దశమం నుండి పదవ ఇల్లు. మీరు ఎంచుకున్న రంగంలో కెరియర్ పురోగతిలో శుభ ఫలితాలు చూడడానికి ఈ సమయం అనేది బాగా ఉపయోగపడుతుంది. కుంభరాశి వారికి అన్ని విధాలుగా బాగున్నప్పటికీ కూడా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రమోషన్లు వచ్చినప్పటికీ కూడా కొన్ని ఆటంకాల కారణంగా వెళ్ళలేకపోవడం వంటివి జరిగే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుని వదిలి వెళ్ళలేకపోవడం కానీ లేదా కొన్ని అనివార్య కారణాల వల్ల కానీ మీరు వెళ్ళలేకపోవడం లాంటివి జరుగుతాయి. ఆచితూచి ఆలోచన చేసి ముందుకు అడుగులు వెయ్యాలి. బలమైన మార్పులు ఈ సమయంలో మీ జీవితంలో కనిపించబోతున్నాయి. ఒక స్త్రీ మీ జీవితంలోకి రావడం కారణంగా నష్టాలు ఎదుర్కొంటారు. ముఖ్యంగా మీరు ఏదైనా పెట్టుబడి పెట్టాలనుకున్నా, లేకుంటే ఏదైనా కొత్త పని ప్రారంభం చెయ్యాలి అనుకున్నా, మీ ఉద్యోగంలో కానీ మీ వ్యాపారంలో కానీ ఏదైనా చెయ్యాలనుకున్నప్పుడు ఒక స్త్రీ మీకు అడ్డుపడే అవకాశం ఉంటుంది. మీ స్నేహితుల్లో ఎవరైనా కావచ్చు, లేకుంటే మీ బంధువుల్లో ఎవరైనా కావచ్చు. జాగ్రత్త అనేది మీరు ఈ సమయంలో వహించాల్సి ఉంటుంది. పురోగతి సాధించబోతున్నారు. సమాజంలో పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకోబోతున్నారు. బలమైన నిర్ణయాలు కూడా కుంభరాశి వారు ఈ సమయంలో తీసుకోబోతున్నారు. భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నో విలువైన విషయాల గురించి ఈ సమయంలో మీరు ఆలోచించబోతున్నారు. కొంతమంది చెప్పిన మాటలు పట్టించుకోకుండా మీ విలువైన సమయాన్ని వృధా చేయకుండా కనుక మీరు ముందుకు అడుగులు వేస్తే ఎటువంటి కష్టం లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారు. సంతానం పరంగా కూడా కుంభరాశి వారికి కలిసి రాబోతూ ఉంది.
విద్యార్థులకు ముఖ్యంగా ఈ సమయంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసి రావచ్చు. మీ చదువులపై దృష్టి పెట్టడానికి మీరు ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మీ దృష్టికి ఆటంకం కలిగించే అవకాశం ఉంటుంది. ఎన్నో సమస్యలు కూడా ఎదుర్కోబోతున్నారు. జాగ్రత్త. ఈ విషయంలో జాగ్రత్త వహిస్తూ డిప్రెషన్కి లోనవ్వకుండా ముందుకు వెళ్ళడం చాలా మంచిదిగా తెలుస్తుంది. ఎన్నో ఇబ్బందుల నుండి బయటపడినప్పటికీ కూడా శత్రుబాధలు వంటివి కనిపిస్తూ ఉన్నాయి. గణనీయమైన విజయాలనేవి కుంభరాశి వారికి ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా కొంతమంది కారణంగా కష్టాలు ఎదుర్కొంటారు. మీ కృషి, మీ పట్టుదల మాత్రమే మిమ్మల్ని ఈ సమయంలో కాపాడుతుంది. కష్టాన్ని నమ్ముకుని కనుక కుంభరాశి వారి ఈ సమయంలో ముందుకు వెళ్ళగలిగితే అనుకూలమైన ఫలితాలనేవి చూడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా గొప్ప అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ పక్కవారి మాటలు నమ్మడం కానీ మీ శత్రువుల యొక్క మాటలు నమ్మడం అనేది కూడా మంచిది కాదు. కొన్ని కారణాల వల్ల మీకెంతో ఇష్టమైన వ్యక్తుల్ని కూడా కోల్పోవచ్చు. కానీ ఈ సమయంలో మీరు చాలా ధైర్యంగా ఉండాలి. గతంలో కూడా మీకు ఇష్టమైన వ్యక్తుల్ని కోల్పోయినట్టయితే కనుక కొత్త వ్యక్తులు ఈ సమయంలో పరిచయం కాబోతున్నారు. మీరు ప్రయత్నం చేస్తే కోల్పోయిన వ్యక్తుల్ని కూడా తిరిగి పొందే అవకాశం అనేది ఈ సమయంలో కుంభరాశి వారికి అధిక శాతం కనిపిస్తుంది. వ్యాపారం పరంగా బాగుంటుంది. కుటుంబ జీవితంలో కలహాలు ఎదురవుతాయి. పిల్లల విషయంలో కూడా బాగున్నప్పటికీ వారికి అనారోగ్య సమస్యలు ఉంటాయి. కుంభరాశి వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా కనిపించటం లేదు. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. కుంభరాశి వారికి ఏప్రిల్ ఇరవై ఏడు సంకటహర చతుర్థి లోపుగా ఎలా ఉండబోతుందో చూశారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉన్నారా? అయితే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం నమః శివాయ.